బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana 9 News కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ఓబీసీ వైస్ ప్రెసిడెంట్, పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ బండి ప్రభాకర్ దంపతుల వివాహ వార్షికోత్సవ దినోత్సవం వేడుకలను ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గడ్డం వినోద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేసిన బండి ప్రభాకర్ ఇలాంటి వివాహ వార్షికోత్సవ దినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు వారి కుటుంబంపై కృప చూపించి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరారు. ఈ కార్యక్రమంలోని కౌన్సిలర్స్, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అదేనా? క్యాండిల్ ఏం లేదు కదా? Wish you a very happy happy marriage anniversary. Congratulations. ఆగు, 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 ఆగు. ఎందుకు నాన్ వెజ్? మీరు వెజ్ అమ్మా? మీరు వెజా?
అట్లా పట్టుకుండే ఇక.
అయితే ఒక పని చేయండి, ఇది తీసుకో మళ్ళా.
వేరే ఏదో ఒకటి కేక్ వేరేది. అట్లా అట్లా పెట్టు. అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, ఫోటో వరకు పట్టుకోండి. లేకుండా మీరు అటు పెట్టండి వాజమ్మ. ఇప్పుడు పెట్టు ప్రభాకర్ అన్న. నువ్వు ఏడ పెడతావు టెన్షన్ అవుతుంది, నువ్వు పెట్టగా.
నేను చెప్పినట్టు చెయ్యి.
లోపల ఇప్పుడు తినేద్దాం తెలుసు ఆల్రెడీ.
అమ్మా, జర చేయబట్టు. అరే బాబు, నువ్వు కూడా చేయబట్టు.
సార్ ఇటు చూడు.
నువ్వు మంచి పెట్టింది అయిపోయి.
ఇటు చూడు సార్, ఇటు చూడు.
లేదు. కార్యకర్తలకు, మా గురువు గారు పున్నం గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మైనార్టీ నాయకులకు అందరు కూడా నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.